హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మంచూరియా, ఈ మంచూరియాని మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, బయట నుంచి తెచ్చుకోకుండా మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా వేసవికాలం వచ్చిందంటే పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదో ఒక ఐటమ్ మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్కి వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా. నేనైతే ఇంకా ఇదైతే మా పిల్లలే తయారు చేశారండి. అంటే నేను ప్రాసెస్ చెప్పాను, ఇంకా వాళ్ళు వాళ్ళే తయారు చేశారు. ఇంకా ఓన్లీ నేను బాల్స్ మాత్రమే ఏపీ ఇచ్చానండి, మిగిలిందంతా వాళ్ళే చేసేన్నారు. చూడండి, వీళ్ళు క్యాబేజీ ఈ విధంగా అయితే తురిమేసేసారు. తురిమేసేసి చక్కగా పిండేసిందండి. చూడండి, ఈ విధంగా పిండేసేసేసారు. పిల్లలకు కూడా అలవాటు చేయాలి కదా వంటలు, మేము కూడా చేస్తామని చెప్పేసి మేమే చేస్తామని చెప్పి ఇంకా వాళ్ళైతే క్యాబేజీ తురుము చక్కగా సన్నగా అయితే తురిమేసేసారు. ఈ విధంగా వాటర్ అంతా కూడా సపరేట్ చేసుకున్న తర్వాత మనం క్యాబేజీలో నుంచి ఒక గిన్నెలోనికి అయితే తీసుకున్నామండి. ఈ ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసేది మా పెద్ద పాప, కటింగ్ అంతా మా చిన్న పాప చేసుకుంది. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు మనం దేనిలోనికి కారం, అలాగే సాల్ట్, మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ క్యాబేజీకి పట్టేటట్లుగా మొత్తం కూడా ఈవెన్గా మొత్తం కలిపే కలిసేటట్లుగా ఈ విధంగా అయితే మనం కరెక్ట్గా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలిపేసేయాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం మైదా యాడ్ చేసుకుందాము. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి, కానీ గోధుమ పిండికి వచ్చిన మైదాకి వచ్చినంత ఇదిగా గోధుమ పిండికి అయితే రాదు. ఈ విధంగా గోధుమ పిండి యాడ్ మైదా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం దానిలోనికి కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకుని ఇప్పుడు మొత్తం కూడా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ కన్సిస్టెన్సీ మనకి ఆల్రెడీ క్యాబేజీలో ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగా వాటర్ అనేది పోసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనకి కొంచెం టైట్గా ఉన్నట్లు అనిపించినట్లయితే లైట్గా వాటర్ అనేది పోయాలండి, ఎక్కువ పోయకూడదు. చూడండి, కొంచెం కొంచెం అయితే సరిపోతుంది.
ఈ విధంగా వాటర్ పోసేసుకున్న తర్వాత మనం వేసినవన్నీ కూడా గట్టిగా కలిపేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా అయితే బాల్స్ తయారు చేసుకున్నాము. బాల్స్ తయారు చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ని ఆయిల్ పెట్టేసేసి బాండీలో ఆయిల్ పోసి ఈ విధంగా చూడండి, ఈ విధంగా బబుల్స్ వచ్చిన తర్వాత ఈ బాల్స్ అన్నీ కూడా వేసేసి దోరగా అయితే వేయించేసుకోవాలండి. ఈ విధంగా చూడండి ఎలా వచ్చినాయో. ఇలా లైటింగ్ కొంచెం తక్కువగా ఉండి బ్లాక్ కలర్లో కనిపిస్తుందండి అక్కడ. కాకపోతే మనం అలా వేయించేసి తీసేసుకోవాలండి. మొత్తం కూడా అదే విధంగా వేయించేసుకోవాలి. అయితే మా పాప పక్కనే ఇంకొక స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ మీద అయితే ఇంకొక బాండి పెట్టేసేసింది కూర కోసం. దాన్ని ఈ విధంగా ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసింది. అల్లం పేస్టు, క్యాప్సికమ్ కూడా వేశారండి. క్యాప్సికమ్ కూడా వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేశారు. అలాగే పసుపు, ధనియా పౌడర్, కారం, టమాటా టమాటాలు మూడు టమాటాలు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకున్నారు. ఈ విధంగా మొత్తము కూడా కలిపేసుకుని కొంచెం వాటర్ పోసేసుకుని కొంచెం సేపు అయితే వీటన్నిటిని ఉడకనివ్వాలండి. అది ఉడికేలోపు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ని ఈ విధంగా రెండుగా ఈ విధంగా ఒక్కొక్క దాన్ని రెండు పీసుల్లాగా డివైడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా విరిసేయాలండి. అప్పుడు ఏమవుతుందంటే మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ లోపలికి కూడా వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చేసేది మా చిన్న పాప చేస్తుంది. ఇంకా వాళ్ళే మొత్తం ప్రిపేర్ చేశారు. ఓన్లీ ఆయిల్ దగ్గరికి వెళ్లకుండా మాత్రమే నేను ఓన్లీ బాల్స్ ఒకటే వేయించి ఇచ్చానండి వాళ్ళకి. మిగిలిందంతా వాళ్ళే చేసేసుకున్నారు. ఈ విధంగా బాల్స్ కూడా మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్రేవీ కర్రీలో మనం తీసుకున్న మంచూరియా బాల్స్ను డిఫరెంట్ అదే సపరేట్ చేసుకున్నాం కదా, విడిచేసుకున్నాం కదా, వాటిని ఈ ముక్కల్ని ఈ విధంగా ఈ కర్రీలో అయితే వేసేసుకుందాము. ఈ కర్రీలో వేసేసుకుని మొత్తం ఈవెన్గా మొత్తం పట్టేటట్లుగా ఈ విధంగా కలిపేసేయాలండి. చూడండి ఎంత గ్రేవీగా చక్కగా బయట వచ్చినట్టు వచ్చింది కదా మంచూరియా. చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. క్యాప్సికమ్ కూడా వేశారు కదా, ఇంకా టేస్ట్గా ఉంది.
చూడండి, ఈ విధంగా అయితే మంచూరియాని ఇంట్లోనే మనం ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. మా పిల్లలైతే తయారు చేసేసేసారు. సమయానికి వాళ్ళ డాడీ కూడా వచ్చాడండి ఈవినింగ్ టైము. ఇంకా స్నాక్స్ లాగా అయితే మొత్తం వాళ్ళందరూ వేసి తినేశారు. ఈ విధంగా ఉల్లిపాయతో సర్వ్ చేసేసుకున్నారండి వాళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి మంచూరియా ఎంత బాగా వచ్చిందో. బయట ఏ ఏ నూనెలు పోసి పెంచుతారో మనకైతే తెలియదు కదా. ఇంట్లోనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే హెల్తీగా తినొచ్చు, కొంచెం వేడిగా కూడా తినొచ్చు. బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్ చాలా మంచిది కదండి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you thank you so.